Hello everyone, welcome back to my channel T R Learners. Doctor B R Ambedkar Open University open degree first year second semester Telugu. అందులో రెండవ పాఠం. అసలు భాష అంటే ఏంటి? భాషను మనం ఎట్లా ఏర్పాటు చేసుకున్నాం? ఇప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి, వాటిని అందరూ సక్రమంగా పాటిస్తేనే అవి నియమాలు అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరులో వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటూ ఉంటే వాటిని నియమాలు అనరు కదా. సో ఇక్కడ మనకు ఎగ్జా ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మనకి ట్రాఫిక్లో వెళ్తుంటాం, అక్కడ రెడ్ లైట్ పడితే ఆగాలి, గ్రీన్ లైట్ పడితే వెళ్ళాలి అనేది ఒక నియమం. అది అందరూ పాటిస్తారు. లేదంటే కొంతమంది రెడ్ లైట్ పడినప్పుడు వెళ్ళి గ్రీన్ లైట్ పడినప్పుడు ఆగి ఇట్లా చేస్తే అసలు అది నియమం కాదనమాట. అట్లాగే భాషను ఉపయోగించుకోవటానికి కూడా మనకి కొన్ని నియమాలు కావాలి. అవి డెఫినెట్లీ అందరూ పాటిస్తేనే భాష అనేది మనకి అందరూ ఉపయోగించగలం. అట్లాగే అందులో కూడా మనం అభివృద్ధిని సాధించగలం అనమాట. సో కనుకనే భాషను ఎవరు మాట్లాడినా సరే ఆ భాష వ్యవహార్తలు అందరూ కూడా అవగాహన చేసుకుంటారు. అంటే మిగతా వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు చెట్టు అన్నాం అనుకోండి, తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరికి చెట్టు అనే పదం అర్థమవుతుంది. అదే పేడ్ అంటే హిందీ మాట్లాడే వాళ్ళకి అర్థమవుతుంది. ఆ రెండు భాషలు మనకు తెలుసుంటే ఏ భాషలో మాట్లాడినా మనకి అర్థమవుతుందన్నమాట. అయితే భాషలోని నియమాలను వివరించేది ఏంటి? వ్యాకరణం. భాషలోని నియమాలను ఏం వివరిస్తుంది? వ్యాకరణం వివరిస్తుంది. భాషలో మార్పులు అనేవి సహజం, అంతే కదా మరి. ఈ మార్పులను కూడా వ్యాకరణం వివరిస్తుంది. మనం మాట్లాడే భాషను వివరించేదే వ్యాకరణం. మనం మాట్లాడే భాషని ఏది వివరిస్తుంది? వ్యాకరణం వివరిస్తుంది అనమాట. అంటే మనం ఏం మాట్లాడుతున్నాం, దేని గురించి మాట్లాడుతున్నాం, వస్తువు గురించి మాట్లాడుతున్నాం, ప్రతి విషయాన్ని కూడా వివరించేదే వ్యాకరణం. భాషలో మనం అలా అనుసరించే కొన్ని నియమాలను వ్యాకరణ అంశాలుగా ఈ పాఠంలో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం అనమాట. అవి ఏంటి? వాక్యంలోని పదాలు నిర్వహించే కర్తవ్యాలు, అవి పొందే మార్పులు, కాలాన్ని సూచించే ప్రత్యయాలు, వాటి ప్రయోగం, వచనం క్రియల మధ్య సంబంధం, లింగం క్రియల మధ్య సంబంధం, కాలం క్రియల మధ్య సంబంధం. ఇవన్నీ కూడా ఈ పాఠం చదివిన తర్వాత మనకు అర్థమవుతుందన్నమాట. అయితే ముందుగా ప్రవేశిక చూద్దామా? నిఘంటువులో ఎన్నో పదాలను మనం చూస్తుంటాం, కానీ మాట్లాడేటప్పుడు లేదా రాసేటప్పుడు ఆ పదాలను అలాగే మనం వాడం. అలాగే మనం ఏ విధంగా అయితే నిఘంటువుల్లో చూస్తామో అదే పదాలని యాజ్ it ఈస్గా అయితే మనము మాట్లాడేటప్పుడు వాడమన్నమాట. వాటి ప్రయోగంలో మార్పులు చేసి వాడుతూ ఉంటాం. ఆ మార్పులే ఎందుకు చేస్తాం, ఎలా చేస్తాం అనేదే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఉదాహరణకు నిఘంటువులో కన్ను అనే పదం ఆరోపంగా ఉంటుంది. అంటే కన్ను అని ఉంటుంది. అర్థం దాని అర్థం ఏమిస్తారు? కన్ను అనే పదాన్ని మనం వాక్యంలో కన్ను, కుడి కన్ను, కంటితో, కళ్ళల్లో, కళ్ళు, కన్ను మొదలైన రూపాలతో ప్రయోగిస్తుంటాం. ఈ పదాలు తీసుకునే ప్రత్యయాలు, వాక్యంలో అవి నిర్వహించే కర్తవ్యాలను, అంటే అవి చేసే పనులను వివరిస్తుంది వ్యాకరణం. వ్యాకరణంలో వీటిని భాషా భాగాలుగా పేర్కొంటాం. ఈ భాషా భాగాలు అనేక కర్తవ్యాలను నిర్వహిస్తుంటాయి. కర్తవ్యాలంటే నథింగ్ బట్ పనులు.
ఒక వాక్యంలో ఈ భాషా భాగాలు అన్నీ చేసే పనులు అన్నమాట. సో భాషా భాగాలు అంటే ఏంటి అసలు? వాక్యంలో ఉన్న పదాలు నిర్వహించే కర్తవ్యాన్ని బట్టి వాటిని వర్గీకరించి వ్యాకరణంలో వాటికి పేర్లు అనేది పెట్టామన్నమాట. అదేంటి? విశేష్యం అంటే ఇంగ్లీష్లో నౌన్, విశేషణం అంటే అడ్జెక్టివ్, క్రియ అంటే వర్బ్, క్రియా విశేషణం అడ్వర్బ్, సర్వనామం ప్రొనౌన్, అవ్యయం కంజంక్షన్ అనే భాషా భాగాలుగా ఉన్నాయి. మనకి ఇంగ్లీష్లో అయితే ఇంకా చాలా ఎక్కువ చాలా ఉంటాయి. తెలుగులో మాత్రం మనకి ఐదు మాత్రమే భాషా భాగాలు మెయిన్ అన్నమాట. సో ఇక్కడ విశేష్యం, విశేషణం, క్రియ, క్రియా విశేషణం, సర్వనామం, అవ్యయం. అయితే ఇక్కడ వీటికి ప్రత్యయాలు ఇవన్నీ కలుస్తున్నప్పుడు అంటే ఇక్కడ కన్ను అనే దానికి కంటితో, కళ్ళల్లో, కళ్ళు, కన్ను ఇలా ఇలా ప్రత్యయాలు వచ్చి చేరినప్పుడు వాటి అర్థమైతే ఏ విధంగా, పదమైతే ఏ విధంగా మారుతుందో దాన్నే ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. ఒక మూల రూపం నుండి మార్పులు చేర్పులు చేసి మరో రూపం ఏర్పరచుకోవడం భాషలో ఉంటుంది. ఈ రూపాలకు కల్పించే చేర్పులనే స్థూలంగా ప్రత్యయాలు అంటాం. ఆ రూపాలకు కలిగించే మార్పులనే ఏమంటాం ఇక్కడ మనము? ప్రత్యయాలు. చేర్పులను అంటే ఏ పదం ఏ అక్షరం చేరటం వల్ల ఆ పదం అనేది మారుతూ ఉందో వాటిని మనము ప్రత్యయాలు అంటాం అనమాట. సీతకు లోని, సీతకు అనే పదంలోని కు వండుటలోని ట, గదులులోని లు ఇలాంటివే. ఇప్పుడు మనం గది అంటాం, గదిని గదులు చేసాం. వంట అంటాం, వన దానిలో వండుట అంటున్నాం. సీత, సీత సీతకు కు అనే పదాన్ని యాడ్ చేసి సీతకు అంటున్నాం. ఇవన్నీ కూడా ప్రత్యయాలు అన్నమాట. ప్రత్యయం అనే మాట సంస్కృత వ్యాకరణం నుంచి వచ్చిన అదే అర్థంలోనే తెలుగులో వాడటం లేదు, దాన్ని స్థూలంగా ఉపయోగిస్తున్నాం అనమాట. సంస్కృతం నుంచే వచ్చిందంట ప్రత్యయం అనే పదము, మన తెలుగులో పదం కాదనమాట, సంస్కృత వ్యాకరణం నుంచి వచ్చింది. అయినా సరే దాన్ని అదే అర్థంలో వాడ వాడకుండా స్థూలంగా ఉపయోగిస్తున్నాం. అయితే నామవాచకం అంటే ఏంటి? నామవాచకం అంటే ఏమిటి? మన ప్రపంచంలో ఎన్నో వస్తువులు, జీవులు, స్థలాలు, నదీ నదాలు మొదలైనవి ఉంటాయి. వాటికి పేర్లు ఉంటాయి. అలాగే ఎన్నో గుణాలు, భావాలు అంటే కోపం, మంచితనం, అందం ఇట్లా ఉంటాయి. పనులు పరిగెత్తడం, మోయటం, కూర్చోవడం ప్రతిదీ పనే కదా, అట్లాంటివి ఉంటాయి. వాటికి పేర్లు ఉంటాయి. వీటిని విశేష్యాలు అంటారు. ఏమంటారు? విశేషాలు అంటారు. పేర్లు, విశేషాలు అన్నమాట. విశేషాలలో నిర్దిష్ట నామవాచకాలు, ప్రాపర్ నౌన్స్ ఉంటాయి. నిర్దిష్ట నామవాచకాలు అన్నమాట. ఉదాహరణ సీత, రాజు, హైదరాబాద్, ఆసియా ఖండం, గాంధీ బజార్, గంగా నది మొదలైనవి ప్రాపర్ నౌన్స్ అనమాట. అంటే నిర్దిష్ట నామవాచకాలు. ఇప్పుడు మనకు ఒక పేరు ఉంది, మన పేరుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరులో పలకరు కదా. ఎవరైనా సరే ఇప్పుడు నా పేరు అనూష అని చెప్పాను అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా నా పేరు అనూషగానే ఉంటుంది. అంతేగాని ఒక్కొక్కరు అంటే వేరే స్టేట్కి వెళ్తే, వేరే కంట్రీకి వెళ్తే నా నేమ్ చేంజ్ అవ్వదు కదా. ఇప్పుడు గంగా నది ఉందనుకోండి, మన ప్లేస్లో మనం గంగా నది అని అంటాం, అంతేనా? సో అలా ప్రతిదానికి నిర్దిష్టమైన పేర్లు అదే విధంగా ఉంటే వాటిని నిర్దిష్ట నామవాచకాలు, ప్రాపర్ నౌన్స్ అంటాం అనమాట. ఇంకా ఇవి కాక గుణాలు, ఇంకా భావాలు ఇవన్నీ కూడా నామవాచకంలోకి వస్తాయనుకున్నాం కదా. ఇవి కాక గుణాలను తెలిపేవి నలుపు, స్వచ్ఛం, పొడగు మొదలైనవి ఉంటాయి. ఒకదాని నుండి మరొక దాన్ని రూపొందించే దాన్ని రూపొందించిన దాన్ని నిష్పన్నం అంటారు. ఒకదాని నుండి ఇంకొక మరొక దాన్ని రూపొందించిన దాన్ని అంటే ఆ పదాన్ని ఏమంటారంటే నిష్పన్నం అంటారంట. వచనం పదం నుండి వాచకం అనే పదం నిష్పన్నం అయ్యింది. వచనం అనేది పదం నుంచి వాచకం అనే పదాన్ని ఉత్పత్తి చేసామన్నమాట. అంటే దాన్ని తయారు చేసుకున్నాం, రూపొందించుకున్నాం. దాన్ని ఏమని పిలుస్తారంటే ఈ వాచకం అనే పదం అసలు లేదు, ఈ వచనం అనే పదం నుంచి మనకి వాచకం అనే పదం వచ్చింది. సో ఈ పదాన్ని, ఈ వాచకం అనే పదాన్ని ఏమంటామంటే నిష్పన్నం అంటాం. ఓకేనా? ఇలాగే క్రియల నుండి కూడా విశేష్యాలు నిష్పన్నం అవుతాయి. ఇలాగే క్రియల నుండి అంటే అవి నార్మల్గా క్రియాపదాలు అన్నమాట. ఆ క్రియాపదాలను మనము నామవాచకాలుగా మారుస్తున్నాం. సో ఆ టైంలో వచ్చే పదాలను ఏమంటారంటే నిష్పన్నం. ఆ వచ్చే విశేషాలను ఏమంటారంటే నిష్పన్న పదాలు అంటారనమాట. సో కింద నిష్పన్న విశేషాలను గమనిద్దాం. ఇవన్నీ కూడా నిష్పన్న విశేషాలు. కాయు కాత, కోయు కోత, ఎండు ఎండ, మండు మంట, పండు పంట, చేయు చేత. ఇట్లా వీటిని ఏమంటారంటే నిష్పన్న విశేషాలు అంటారనమాట. ఓకేనా? ఎట్లా అంటే పండ్లు కొయ్యండి అనేదాన్ని మా ఏమో పంట కోతకొచ్చింది, ఓకేనా? పంట కొయ్యాలి అనే దగ్గర పంట కోతకొచ్చింది అంటూ ఉంటాం. అట్లా ఈ పదాలన్నింటినీ కూడా మనకి క్రియాపదాల నుంచి ఉత్పన్నం చేసుకున్నాం కాబట్టి వీటిని ఏమంటారు? నిష్పన్న విశేషాలు అంటారనమాట. తర్వాత వచ్చేసి సర్వనామం. సర్వనామం అంటే ఏంటి? నామవాచకానికి బదులుగా వాడేదాన్ని సర్వనామం అంటారని మనం చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటూ ఉన్నాం, అవునా? సో ఇక్కడ వాక్యంలో నామవాచకాలను ప్రయోగిస్తాం. పదే పదే అదే నామవాచకాన్ని ఉపయోగించాల్సి వచ్చినప్పుడు దానికి పర్యాయ పదంగా సర్వనామం వాడుతాం. ఒకసారి ఇక్కడ మనకి ఇచ్చిన వాక్యాలు చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే కార్తీక్ కళాశాలకు వెళ్ళాడు. కార్తీక్కు తెలుగు సాహిత్యం అంటే ఇష్టం. కార్తీక్ దగ్గర ఎన్నో కథల పుస్తకాలు ఉన్నాయి. ప్రతి వాక్యంలో కూడా కార్తీక్ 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 అని చెప్పేసి మనం రాస్తూ ఉన్నాం. సో ఇట్లా రాయకుండా ఈ కార్తీక్ అనే పదానికి బదులుగా మనం ఏదైతే పదాన్ని వాడతామో అతను, ఓకేనా? అతను, ఇతను, ఇది, అది అని చెప్పేసి మనం వాడతాం కదా. సో వాటిని సర్వనామాలు అంటారన్నమాట. ఇటువంటి వాక్యాల ప్రయోగంలో మనం మొదట కార్తీక్ను వాడి అదే కార్తీక్ గురించి మరలా మరలా మళ్ళీ మళ్ళీ చెప్పేటప్పుడు అతను అనే పదాన్ని రెండు మూడు వాక్యాలలో కార్తీక్ బదులుగా మనం వాడతాం. నామవాచకానికి ఇట్లా బదులుగా వాడేదాన్నే బదులుగా వాడబడుతుంది కాబట్టి దాన్ని ఏమంటాం మనము? సర్వనామం అంటాం అనమాట. ఇలా సర్వనామాలుగా వచ్చేవి నేను, మేము, మనం, మీరు, నువ్వు, తమరు, వాడు, వీడు, ఆయన, అతను, అది, ఆమె, ఈమె, ఈవిడ, తను, ఇది, అది, ఇవి, అవి, వాళ్ళు, వారు, వీరు, ఇవన్నీ కూడా మనకి సర్వనామాలే. ఎందుకంటే ముందు మనము కొంతమంది పేరు కానీ ఏమన్నా చెప్తాం. సో తర్వాత ఏంటంటే వాళ్ళ గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే వాళ్ళంతా, ఓకేనా, వాళ్ళు, వీళ్ళు, నువ్వు, ఇట్లా అది, ఇది, ప్రతిదీ కూడా మనం ఈ విధంగా ఉపయోగిస్తాం. వీటన్నిటిని ఏమంటారంటే సర్వనామాలు అంటారనమాట. సో ప్రశ్నల రూపంలో వచ్చే ఎవరు, ఏది, ఎక్కడ, ఎంత, ఎన్ని, అక్కడ, ఇక్కడ, ఇంత, అంత, అన్ని, ఇవన్నీ కూడా సర్వనామాలే. ఓకేనా? గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, మనము నామవాచకాలకి బదులుగా వాడే ప్రతి పదాన్ని కూడా మనము సర్వనామం అంటామనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విశేషణం అంటే అడ్జెక్టివ్. నామవాచక గుణాన్ని చెప్పేది విశేషణం. పుస్తకం అంటే నామవాచకం, దాని గురించి ఏం చెప్తుంది? మంచి పుస్తకం అని చెప్తుంది. సో ఇక్కడ మంచి అనేది విశేషణం అనమాట. ఇక్కడ పుస్తకం గుణాన్ని చెప్పే మాట మంచి కనుక ఇది విశేషణం అవుతుంది. ఇంకా కింద చూడండి, పత్తి పరుపు అంటే ఇక్కడ మనకి పరుపు దేంతో తయారు చేశారని దాని యొక్క విశేషణాన్ని చెప్తుంది కాబట్టి, దాని యొక్క గుణాన్ని చెప్తుంది కాబట్టి పత్తి అనే పదము మనకి విశేషణం అవుతుంది. పెద్ద ఊరు, పొద్దుటి ఎండ, తెల్లని చీర, అందమైన పువ్వు, పొడవైన కిటికీ, మంచి మాట, చిన్న ఇల్లు, సన్నని మంట, చక్కని సాయంత్రం, తెలివైన అమ్మాయి, మధురమైన సంగీతం, ఇవన్నీ కూడా మనకి విశేషణ పదాలు అన్నమాట. తర్వాత వచ్చేసేసరికి క్రియ. క్రియ అంటే ఏంటి? మనం చేసే ప్రతి పని కూడా క్రియ అనమాట. వాక్యంలోని కర్త నిర్వహించే కార్యాన్ని తెలుపునది క్రియ. కర్త అంటే ఎవరు? పని చేసేవాడు అనమాట. పని చేసేవాడు ఏం పని చేస్తున్నాడు అని తెలిపే పదాలనే క్రియ అంటాం. కర్త అంటే ఎవరైనా సరే ఆ వాక్యంలో ఏం పని చేస్తున్నాడో అతన్ని కర్త అంటాం. అతను చేసే పనే కార్యం అనమాట. దాని గురించి తెలిపేదే క్రియ. అయితే బస్సు కదులుతున్నది, ఈ వాక్యంలో కదులు అన్నది క్రియ అన్నమాట. బస్సు ఏం జరుగుతుంది అక్కడ? కదులుతుంది. సో కదులు అనేది మనకి క్రియ. తెలుగులో క్రియ ఒక పదబంధ రూపంలో ఉంటుంది. పాడు, కనబడు, మెచ్చుకొను, నిద్రపోవు, ఓకేనా, నిద్రపోవు, చూడు, వచ్చు, చేయు, నచ్చు మొదలైన క్రియలకు వ్యవహారంలో కలిగే మార్పులను మనం గమనించాలి. క్రింది వాక్యాలలోని క్రియలను మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, నువ్వు చూడు, అది చూస్తోంది, మీరు చూడండి, ఆమె చూసింది, వాడు చూస్తున్నాడు, వాళ్ళు వస్తారు. ఇవన్నీ కూడా చూడు, చూడండి, చూస్తున్నారు, చూస్తోంది, చూసింది, వస్తారు. ఇట్లా చూడు అనే దానికి చూడండి, చూస్తున్నారనే రూపాలు అయితే మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. అట్లాగే చూస్తోంది, చూసింది అనే దానికి కూడా మనకి ఒకటే రూపాలు అన్నమాట. ఇది చూసింది అనే దానికి చూస్తోంది అని కూడా మనము ఇక్కడ రాస్తున్నాం అనమాట. అంటే మనం వాడే మనము అయిపోయిన దాని గురించి మాట్లాడుతున్నామా, జరుగుతున్న దాని గురించి మాట్లాడుతున్నామా, జరగబోయే దాని గురించి మాట్లాడుతున్నామా అనే దాన్ని బట్టి మనకి ఇక్కడ క్రియారూపాలు అయితే మారుతూ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి క్రియా విశేషణం, అడ్వర్బ్. క్రియ యొక్క ప్రత్యేక విశేషాన్ని తెలిపేది క్రియా విశేషణం. ఇది చూడండి, ఆమె వెళ్ళింది, వెళ్ళింది అనేది క్రియ, ఆమె అనేది సర్వనామం, సారీ ఆమె అనేది సర్వనామం, అది మనకు తెలుసు. అయితే ఈ వెళ్ళింది అనేది క్రియ కదా, ఈ క్రియ యొక్క ప్రత్యేకతను తెలిపితే దాన్నే క్రియా విశేషణం అంటారు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఆమె వేగంగా వెళ్ళింది, ఆమె ఎలా వెళ్ళింది, ఏం చేసింది, ఎందుకు వెళ్ళింది, ఇట్లా ఈ క్రియ యొక్క విశేషణాన్ని తెలిపే పదాలనే క్రియా విశేషణం అంటారు. ఎట్లా వెళ్ళింది? వేగంగా వెళ్ళింది. ఒకవేళ ఆమె ఆమె వెళ్ళింది అనేది ఇది క్రియ అయితే ఆ క్రియ యొక్క విశేషణాన్ని తెలిపే ఈ వేగంగా అనే పదము క్రియా విశేషణం అవుతుందన్నమాట. క్రియ వెళ్ళింది యొక్క విశేషణాన్ని వేగంగా తెలుపుతుంది కనుక ఇక్కడ వేగం అనేది క్రియా విశేషణం అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఆమె చదువుతున్నది, ఆమె నెమ్మదిగా చదువుతుంది, ఆమె చదువుతుంది, ఎలా చదువుతుంది? నెమ్మదిగా చదువుతుంది. వాడు వెళ్ళాడు, వాడు ఎలా వెళ్ళాడు? ఆలస్యంగా వెళ్ళాడు. నలుగురిలో సభ్యతగా నడుచుకోవాలి. నలుగురిలో ఎలా నడుచుకోవాలి? సభ్యతగా నడుచుకోవాలి. రాత్రిపూట బిగ్గరగా మాట్లాడకూడదు. రాత్రిపూట ఎలా మాట్లాడకూడదు? బిగ్గరగా మాట్లాడకూడదు. షష్ఠిలో కు అనేది ప్రత్యయంగా వస్తుంది. రాజుకు రాజుకు భయంగా ఉంది. షష్ఠి అంటే ఇక్కడ ఏంటి? షష్ఠి తత్పురుష అనమాట. మనకి అవి వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ చెప్తాను. మనకి విభక్తులకు సంబంధించి ఆ డీటెయిల్స్ అంటే ఆ పాఠం వచ్చినప్పుడు మీకు చెప్తాను అనమాట. సో ఇక్కడ కు అనేది ప్రత్యయం అన్నమాట. రాజుకు భయంగా ఉంది. ఎవరికి భయంగా ఉంది? రాజుకు భయంగా ఉంది. చెట్టు ఎత్తుగా పెరిగింది. ఇక్కడ ఏంటి? ఎత్తుగా. ఓకేనా? చెట్టు ఎలా పెరిగింది? ఎత్తుగా పెరిగింది. రాజుకి ఎలా ఉంది? భయంగా ఉంది. ఇట్లా ప్రతి దానికి కూడా మనకి క్రియ యొక్క అంటే క్రియ అంటే పని ఏదైతే పని జరుగుతుందో అది ఎలా జరిగింది, బిగ్గరగా మాట్లా బిగ్గరగానా అంటే దాని గురించి ఎలా, ఎందుకు, ఏమిటి అని అడిగే ప్రశ్నలకి సమాధానంగా వచ్చే వాక్యం ఏదైతే ఉందో దాన్ని మనం క్రియా విశేషణం అంటాం. ఇక్కడ రాత్రిపూట ఎలా మాట్లాడకూడదు? బిగ్గరగా మాట్లాడకూడదు. ఓకేనా? చెట్టు పెరిగింది. చెట్టు ఎలా పెరిగింది? ఎత్తుగా పెరిగింది. ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ పోతే మనకి చాలా ఉదాహరణలు చెప్పుకుంటూ పోవచ్చు అనమాట. ఎత్తు విశేషం అయితే ఎత్తుగా అనేది క్రియా విశేషం అనమాట. ఇక్కడ ఎత్తు పదానికి గా అనేది ప్రత్యయం. ఇట్లా ప్రత్యయాలు వచ్చి చేరటం వల్ల కూడా మనకి క్రియా విశేషాలు ఏర్పడుతూ ఉంటాయి. సో ఇక్కడ అభ్యాసం ఒకటి ఉంది చూడండి. ఈ క్రింది భాష వాక్యాలలో భాషా భాగాలను గుర్తించండి. అది నల్లని ఆవు, వారు సింహాచలం వెళ్ళారు. ఓకేనా? తర్వాత భాషా భాగాలు ఏవి, వాటి కొన్ని విశేషాలను రాయండి. విశేషాలు అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, విశేషాలంటే నౌన్స్ అనమాట. విశేషణాలు, ఐదు క్రియలను రాయండి, ఐదు క్రియా విశేషణాలను రాయండి. ఓకేనా? ఇక్కడ ఇవి అవసరం లేదు. ఫస్ట్ అయితే ఈ టూ బిట్స్ చేసి మీకు ఆన్సర్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనము లింగం అంటే ఏంటి, వచనం అంటే ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all, thank you for watching.